తండేల్ సినిమా సక్సెస్ తర్వాత నాగ చైతన్య ఇంటికి వెళ్లారట డైరెక్టర్ సుకుమార్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నిజంగా తండేల్ మూవీ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక ప్రతిష్టాత్మకంగా మిగిలిపోయింది అని చెప్పొచ్చు. ఎందుకంటే తండేల్ సినిమా, ముఖ్యంగా నాగ చైతన్య సినిమా ఇంతలా ఉంటుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఇంతకుముందు నాగ చైతన్య తీసిన ప్రతి సినిమా కూడా చాలా నార్మల్గానే అనిపించేది. కానీ అన్ని సినిమాలోకెల్లా తండేల్ మూవీ మాత్రం ఊహించని విధంగానే ఉంది అంటూ కూడా అందరూ షాక్ అయిపోతూ ఉన్నారు డైరెక్టర్స్ అందరూ కూడా. ఆ సినిమా తర్వాత సక్సెస్ మీట్ కూడా ఏర్పాటు చేశారు. ఇక తదనంతరం ఈ సినిమా చూసిన డైరెక్టర్ సుకుమార్ కూడా ఊహించని విధంగా మరి నాగ చైతన్య ఇంటికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఏ విషయం నిమిత్తం వెళ్లారో తెలియదు కానీ డైరెక్టర్ మరి నాగ చైతన్య ఇంటికి వెళ్ళడంతో ఖచ్చితంగా నాగ చైతన్య నెక్స్ట్ మూవీ సుకుమార్ డైరెక్షన్లోనే ఉండబోతుంది అంటూ కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి తెలుగు ఇండస్ట్రీ నుంచి. మరి వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు కానీ ఒక్కసారిగా సుకుమార్ కూడా అక్కడికి వెళ్ళడంతో నాగ చైతన్య గారు షాక్ అయిపోయారట. వెంటనే వారిని ఆహ్వానించి అక్కడ కొద్దిసేపు కూర్చొని సినిమా గురించి మాట్లాడుకొని తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.